నమస్తే ఫ్రెండ్స్, నేను Madhavi. Welcome to Madhu gardening. ఈరోజు వీడియోలో కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేసుకుంటూ కొన్ని టిప్స్ అన్నది మీతో నేను షేర్ చేస్తానండి. ఇది చూస్తున్నారు కదండి, చామంతి మొక్క ఎన్ని పూలు ఉన్నాయో. ఈరోజు ఈ పూలన్నీ కూడా తీసేస్తాను. ఇంకా అలాగే మీకు ఈ బంతి మొక్క గురించి ఒక వీడియో కూడా చేశానండి. దీని కటింగ్ నుంచి చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు అని. సో చూస్తున్నారు కదండి ఎన్ని పూలు వచ్చినాయో. ఇది పూల బరువుకంతా కూడా ఇటు ఒక సైడ్ అంతా వాలిపోయింది. ఇది ఈ స్టేజ్లో స్ట్రైట్గా చేసి కడదామంటే లాస్ట్ టైం కూడా అలాగే స్ట్రైట్ చేసి కట్టేటప్పుడు ఒక కొమ్మ అన్నది విరిగిపోయింది. సో ఇది కూడా అలాగే అవుతుందని అలాగే వదిలేసానండి. దీని నుంచి కటింగ్ తీసి నేను ఒక కంటైనర్లో పెట్టానండి. ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను, దీనికి రూట్స్ కూడా ఎలా ఫామ్ అయ్యాయి అనేసి. సో చూస్తారు కదండి, ఈ కటింగ్కి కూడా చక్కగా ఫ్లవర్స్ అన్నది స్టార్ట్ అయినాయి. సో మన దగ్గర బంతి మొక్క ఉంటే దాని కటింగ్ నుండి చాలా మొక్కలు మనం ప్రాపగేట్ చేసుకోవచ్చండి. సో ఇది దాని రిజల్ట్ అన్నమాట. ఈ పుదీనా చూస్తున్నారు కదండి, ఇది ఒక 15 నుండి 20 రోజుల క్రితం తీసిన వీడియో. ఒక సైడ్కి మాత్రమే పుదీనా వేసాము. ఇలా వెడల్పాటి కంటైనర్లో ఇలా ఆకుకూరలు వేసుకుంటే చాలా తొందరగా స్ప్రెడ్ అయ్యి మనకు కావాల్సిన పెద్ద సైజు ఆకులు అన్నది మనం ఇలాంటి కంటైనర్స్ నుంచి తీసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదండి ఎంత హెల్దీగా ఉందో. ఇంకా అలాగే ఈ కంటైనర్ అంతా కూడా పుదీనా స్ప్రెడ్ అయిపోయిందండి. ఇక వీటిని మనము ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉంటే కొత్తగా చిగుర్లు వచ్చి ఇంకా బాగా గుబురుగా అన్నది తయారవుతుందండి. వీటికి మనం అన్ని మొక్కలకి ఇచ్చినంటే 15 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానివ్వండి, ఇంకా అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా మనం తయారు చేసుకున్నది వారానికి ఒకసారి ఇస్తే సరిపోతుంది. ఇక వీటికైతే ఎలాంటి పెస్ట్ అయితే నేను చూడలేదండి. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్, ఇంకా చాలా తొందరగా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇలా మనం కట్ చేసుకున్న దగ్గర నుంచి మళ్ళీ ఒక వారం రోజుల్లోపే కొత్తగా చిగుర్లు వచ్చి ఇంకా చాలా గుబురుగా అన్నది ఈ కంటైనర్ అంతా కూడా నిండిపోతుందండి. నేను వెడల్పాటి కంటైనర్ ఎందుకు అన్నానంటే ఇది ప్రతి ఒక్క కణుపు దగ్గర నుంచి రూట్స్ అన్నది వస్తూ ఉంటాయి కాబట్టి ఈ కంటైనర్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి మనకి చాలా గుబురుగా ఇంకా చాలా ఎక్కువ అన్నది మనం పుదీనా తీసుకోవచ్చు ఇలాంటి వెడల్పాటి కంటైనర్స్లో వేసుకుంటే. ఇక ఈ కంటైనర్లో ఈ వంకాయలన్నీ నేను సీడ్స్ కనేసి వదిలేసానండి, చాలా హెల్దీగా ఉంది అనేసి. ఇక ఇందులో ఒక వంకాయ మొక్క ఇంకా అలాగే చుక్కకూర వేసాను. ఈ చుక్కకూరకంతా సీడ్స్ కూడా ఫామ్ అయినాయి. ఇవన్నీ నేను తీసి మళ్ళీ వేరే కంటైనర్లో అన్నది వేసుకుంటానండి. సో చుక్కకూర కూడా మనం ఎప్పటికప్పుడు దాన్ని చిగురు దగ్గర తీసేసుకుంటూ ఉంటే, అంటే మనం కావాల్సిన ఆకుకూర దీని నుంచి తీసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్తగా పక్క నుండి చిగుర్లు వచ్చి చుక్కకూర కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో మనము హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చండి. సో నేను ఈ రెండు కంటైనర్స్లో కూడా చుక్కకూర వేసుకున్నాను. నేను మా నలుగురు ఉన్న ఫ్యామిలీకి హార్వెస్ట్ చేసుకోగా కూడా ఇంకా చాలా ఆకుకూర అన్నది ఈ కంటైనర్స్లో మిగిలిపోతుందండి. సో దీన్ని బట్టి మనం ఒక కంటైనర్లో వేసుకున్నా కూడా ఒక నలుగురు ఉన్న ఫ్యామిలీకి అయితే వారానికి ఒక్కసారైనా కూడా మనం ఈ చుక్కకూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదండి ఎంత ఆకుకూర అన్నది వచ్చిందో, ఇంకా చాలా మిగిలిపోయిందనమాట. సో దీన్ని బట్టి మనం ఎన్ని కంటైనర్స్లో వేసుకోవాలి అన్నది కొంచెం మనకి ఒక ఐడియా ఉంటుంది అనేసి మీతో నేను షేర్ చేస్తానండి. ఇక మల్బరీస్ కూడా ఉన్నాయండి. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి ఈ మల్బరీ మొక్క చూస్తే ఒక ఐడియా వస్తుందండి. దీన్ని రీసెంట్గా నేను ఆకంతా తీసేసి ఎరువు ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి ఇంత బాగా మల్బరీస్ అన్నది వస్తుందండి. ఇంకా అలాగే ఈ నిమ్మకాయ మొక్కలకి ఇలా పండిపోయి కంటైనర్లో పడిపోతున్నాయండి నిమ్మకాయలు. మా మిద్దె తోట మీద రెండు కంటైనర్స్లో నిమ్మ మొక్క పెట్టాను. రెండిట్లో కూడా అంతే బాగా నిమ్మకాయలు అన్నది నేను హార్వెస్ట్ చేసుకుంటానండి. ఇక ఈ చిన్న మొక్కకి ఎన్ని యాపిల్ బేర్స్ ఉన్నాయో చూడండి, చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. ఇంకా ఈరోజైతే ఒక్క కాయ మాత్రం నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఇంకొక వారం రోజుల్లో ఈ మొక్కకి ఉన్న కాయలన్నీ కూడా చక్కగా పండిపోతాయండి. ఈ చిన్న మొక్కకి ఒక 20 కాయల వరకు అయితే యాపిల్ బేర్స్ అన్నది ఉన్నాయండి. చాలా పెద్ద సైజులో అయితే ఇవి వస్తున్నాయి. ఇంకా అలాగే సపోటాలు కూడా మంచి సైజ్ అయితే ఈసారి వచ్చినాయండి. ఇలాగా మనం ఎప్పుడూ కూడా మొక్కలకి ఎరువు ఇచ్చినట్టయితే ఇంత బాగా మనము vegetables కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, చక్కగా మనం హార్వెస్ట్ అన్నది చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఈ చామంతి పూలన్నీ కూడా నేను కోసుకుంటానండి. రేపు పండగ కాబట్టి పూజకి చక్కగా ఈ పూలన్నీ కూడా సరిపోతాయి. నాకు సరిపోగా ఇంకా మా అమ్మ వాళ్ళకు కూడా ఈ పూలు అన్నది తీసుకెళ్తాను. ఈ ఒక్క కంటైనర్లో నుండి చాలా పూలు ఈరోజు నేను కోసానండి. ఇది చూస్తున్నారు కదా, ఇంత పెద్ద సైజు కంటైనర్లో ఎన్ని చామంతి పూలు అన్నది నేను కోసాను. ఇన్ని పూలు కొయ్యగా కూడా ఇంకా ఈ మొక్కకి చాలా పూలు అన్నది ఉన్నాయండి. ఇంకొక 15 రోజుల తర్వాత అవి కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను హార్వెస్ట్ చేసిన పుదీనా, ఇంకా చుక్కకూర, ఇంకా కొన్ని నిమ్మకాయలు, ఇంకా అలాగే చామంతి పూలు, ఇవి అయితే ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నానండి. ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఇలాగా మనం ఎప్పుడూ కూడా మొక్కలకి కావాల్సిన పోషక విలువలు టైంకి ఇచ్చేసినట్టయితే మనందరం కూడా ఇంత హెల్తీగా ఇంకా ఇంత క్వాంటిటీలో మనం మన మిద్దె తోటల మీద నుంచే హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.